ఈరోజు గండేపల్లి మండలం నీలాద్రిరావుపేటలో ఉన్న కిరణ్ హై స్కూల్లో వివిధ రకాల సైబర్ క్రైమ్ నేరాలు, మోసాల గురించి మరియు మహిళా రక్షక్ అవేర్నెస్ గురించి, రోడ్డు ప్రమాదాల నివారణ గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇంటి నేరాలు, అలాగే బ్యాగ్ లిఫ్టింగ్, దొంగతనాల నివారణ గురించి, మత్తు పదార్థాలు, పానీయాలకు బానిస కాకుండా ఉండాలని వివరించి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో జగ్గంపేట ఎస్ఐ నాగబాబు మరియు ప్రిన్సిపల్ శ్రీనివాస్ మరియు అధ్యాపక బృందం పాల్గొన్నారు.
మీరు ఆర్డర్ చేసిన పార్సిల్స్ లో నిషేధిత వస్తువులు ఉన్నట్లు ఫోన్ చేసి మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి బెదిరిస్తారు. ఇందు నిమిత్తం మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని, ఒక గదిలో ఒంటరిగా ఉండమని చెప్పి వారు నిరంతరం వాట్సాప్ ద్వారా గాని, స్కైప్ ద్వారా గాని వీడియో కాల్లో మీతో మాట్లాడుతూ 2-3 రోజులు మిమ్మల్ని విపరీతమైన భయభ్రాంతులకు గురి చేస్తారు. తర్వాత మీ వాట్సాప్ కు అబద్ధపు అరెస్ట్ నోటీసులు, ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు పంపించి తర్వాత మిమ్మల్ని పై కేసుల నుండి తప్పిస్తామని నమ్మించి మీ వద్ద నుండి పెద్ద మొత్తంలో డబ్బు డిమాండ్ చేస్తారు. ప్రజలారా, ఇటువంటి సైబర్ నేరగాళ్ల మోసాలకు గురి కాకుండా ఎల్లప్పుడూ అప్రమత్తతో ఉండండి. సిబిఐ, ఈడీ.